విద్యార్థులారా, మన మొదటి పాఠం అక్షరం. అక్షరము అంటే నాశనము కానిది. క్షరం, అక్షరం. మరి అక్షరం అనే పాఠ్యాంశాన్ని రావినూతల ప్రేమకిషోర్ గారు రచించారు. వీరు ప్రకాశం జిల్లాలోని కొండపి అనే గ్రామంలో జన్మించారు. వారి తల్లిదండ్రులు మరియమ్మ, అంకయ్య. ఈయన చాలా చాలా గ్రంథాలు రాశారు. అన్ని గ్రంథాల్లో కంటే ముఖ్యమైనది శ్రమవద్గీత. మనకు భగవద్గీత తెలుసు. శ్రమవద్గీత అంటే శ్రమ కూడా ఒక అద్భుతమైన సాధనం. ముఖ్యంగా మన అక్షరం అనే కవిత, వచన కవిత నలుగురమవుదాం అనే కవితా సంపుటి నుండి తీసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క వచన కవిత నేను చదువుతాను, తర్వాత ఈ విద్యార్థులందరూ కూడా చూడగలుగుతారు. నా గుండె గవాక్షంలోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాల కవాతు చేస్తుంటాయి, నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. కలలవారని రాత్రి అక్షరాలంటే కావు, నా కంటికి ఒంటికి లేవుగా, ఎంతైనా పంతులమ్మ గారు కూర్చొని ఆ మాత్రం అక్షరాల బంధం ఉండదా? అమ్మ నిద్రపోయేటప్పుడు అక్షరాల కమ్మలు కప్పిందేమో. చిన్నప్పుడు అన్నప్రాసన నాడు తలా ఒకటి నా చుట్టూ వేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ హక్కును చేర్చుకొని కలం పట్టిన బిడ్డ ఇలా దున్నుతాడని ఆనందంతో ముద్దులతో ముంచిందట. అమ్మ ముద్దుల్లో అక్షరాల ముద్దలు ఉన్నట్టున్నాయి. గుడ్డ నిండా అక్షరాల సుద్దలే. ఇప్పుడు ప్రతి అక్షరంలోనూ అమ్మాయి కనబడుతుంది. నన్ను అక్షరాల పుట్ట చేసిన అమ్మకు అక్షరాలు ఇవ్వడం మినహా మరి ఏమి ఇవ్వగలను? ప్రారంభించండి.
అక్షరంలోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి. నిరంతరం నిద్రాభంగం చేస్తుంటాయి. కలలు రాని రాత్రి అక్షరాలంటావు నా కంటికి ఒంటికి లేవుగా, ఎంతైనా పంతులమ్మగారి కూర్చొని ఆ మాత్రం అక్షరానుబంధం ఉండదా? నిద్రపోయేటప్పుడు అమ్మ అక్షరాల కంబళి కప్పిందేమో. చిన్నప్పుడు అన్నప్రాసన నాడు తలా ఒకటి నా చుట్టూ వేసి పడుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ అక్కున చేర్చుకుని కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడని ఒళ్ళంతా ముద్రలతో నింపిందట. అమ్మ ముద్రలో అక్షరాల ముద్రలు నింపినట్టుంది. ఒంటి నిండా అక్షరాల సుద్దలే. ఇప్పుడు ప్రతి అక్షరంలోనూ అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాల పుట్టని చేసిన అమ్మకు అక్షరాలు ఇవ్వడం మినహా మరేమి ఇవ్వగలను?
చూసారా ఎంత చక్కగా వారు పాఠ్యాంశం నిన్న చెబితే ఈరోజు ఆసక్తితో, ఆసక్తి ఉంటే ఏ శక్తి ఆపలేదని నిరూపించారు మన విద్యార్థిని విద్యార్థులు. చక్కగా వాళ్ళు అంటే చదవాలనే తపన, ఆ అక్షర కవితను వెంటనే మేము చూడకుండా చెప్పాలనే ఆలోచన, ఆ స్ఫూర్తి తప్పకుండా వారిని ముందుకు కొనసాగించింది. చక్కగా వాళ్ళందరూ కూడా ఉత్సాహభరితంగా, ఎంతో సంతోషంగా, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, ఒక్క అక్షరం కూడా తప్పు పడకుండా చెప్పడం చాలా గొప్ప విషయం. అందువల్ల వీరందరినీ కూడా నేను మరొక్కసారి అభినందిస్తున్నాను. మీరు కూడా రేపటికి మీరందరూ కూడా ఇదే వేదిక మీదకు చూడకుండా రావడానికి వస్తారని ఆశిస్తున్నాను.